ప్రియుల సహోదరి సహోదరులారా, రోము నగరంలో మొత్తం నాలుగు పెద్ద దేవాలయాలున్నాయి. మొదటి దేవాలయం పోపు గారు నివసించేటటువంటి వాటికన్ దేశంలో ఉంది. మిగతా మూడు దేవాలయాలు రోము నగరములో నాలుగు దిక్కుల విస్తరించి ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయం పేరు సన్ జవాని పునీత యోహాను గారి పెద్ద దేవాలయం. మొదటిది పునీత పేతురు గారి దేవాలయం, రెండవది పునీత యోహాను గారి దేవాలయం, మూడవది మరియమాత పేరు మీద వెలుస్తున్న మరియమ్మ జోరి, నాలుగవది పునీత పౌలు గారి పెద్ద దేవాలయం. ఈ వాల ఈ దేవాలయంని సందర్శించిన సందర్భంలో ఈ వీడియో తీస్తున్నాను. ఈ దేవాలయం చెంతనే పాలస్తీనా మెట్లను ఉంటాయి. చాలా మంది విశ్వాసులు మోకాళ్ళ మీద ఉండి ఇదిగో ఈ ద్వారం గుండగా దాంట్లోకి వెళ్తుంటారు. ఇక్కడ చాలా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈనాడు ఈ యొక్క రెండవ దేవాలయాన్ని సందర్శించటం, మరి ఒకసారి గతంలో కూడా సందర్శించాను, ఈనాడు కూడా సందర్శించటం చాలా ఆనందదాయకం. మీ అందరి కోసం పునీత యోహాను గారి పెద్ద దేవాలయంలో ప్రార్థించటం జరిగింది. దేవుని యొక్క ఆశీస్సులు మీకు తోడై ఉండును కాక.